హాయ్ అన్న.
Hi brother, hi.
ఆ, చాలా వీడియోస్ చూసాం మీవి, ఆ, శ్రీకాంత్ రెడ్డి అని చెప్పేసి యూట్యూబ్ ప్రాంక్స్ కానీ చాలా వీడియోస్ చూసాము. సో ఫైనల్గా లారీ అనే మూవీతో వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు? మీరే ప్రొడ్యూసర్, మీరే డైరెక్టర్, అన్నీ మీరే చేసుకున్నారు ఎలా?
అదే యాక్టర్ వలన వచ్చాను, కుదరలేదు. దాని ద్వారా యూట్యూబ్లో వీడియోలు చేస్తూ కూడబెట్టి కష్టపడి ఎదగాలనే తపనలో ప్రతిదీ చేశాను. రెండు సంవత్సరాల వీడియోస్. ఇప్పుడు లారీ చాప్టర్ వన్ అని తీశాను. ఆగస్ట్ సెకండ్ వస్తుంది, ఈ శుక్రవారం రేపే. అండ్ చాలా గట్టిగా హిట్ అవుతుంది, చాలా బాగుంది బొమ్మ. దానికి సంబంధించిన పాటలు, ట్రైలరు శ్రీకాంత్ రెడ్డి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఆసం యూట్యూబ్ ఛానల్లో. మీరు చూసారా ట్రైలర్?
నేను చూసా అన్న, బాగానే అనిపించింది.
బాగుందా ట్రైలర్?
సో అంటే ఫస్ట్ మీరే అన్నీ చేశారు కాబట్టి కొంచెం ఇంకా ఎవరైనా చేస్తుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
సో సినిమా
బట్ మీరు సింగిల్గా చేసి ఇంతవరకు తీసుకురావడం గ్రేట్ అనిపించింది నాకైతే.
ఉన్న బడ్జెట్ ఉన్న బడ్జెట్లో అన్నీ చేసుకోవాలి కాబట్టి చేసుకున్నాం. బయట వాళ్ళకి అందరూ ఖర్చు పెడితే సినిమా అయిపోద్ది. అన్ని డిపార్ట్మెంట్లు చేయలేరు కదా, డబ్బులు ఖర్చు పెట్టండి రావు.
అదే మీరు మీరే చేసుకోవడం వల్ల గ్రేట్ అనిపించింది అండి. ఒక
పని బాగు బాగుందా బాగాలేదా అది కావాలి ఫైనల్గా. And Lorry chapter one August second release అవుతుంది. అండ్ అందరూ వెళ్ళి శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో ట్రైలర్ పాటలు ఉన్నాయి, ఓపెన్ చేసి చూడండి. నచ్చితే సినిమా చూడండి. అండ్ ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది. Please book my show open చేయండి, టికెట్స్ చూడండి. అండ్ నచ్చితే ఆగస్ట్ సెకండ్న లారీ చాప్టర్ వన్ చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. అందరం కొత్త వాళ్ళం చేశాం. Please watch second August second Lorry chapter one.
నార్మల్గా ఇప్పుడు ఒక యూట్యూబర్ ఉంటే, నార్మల్గా ఒక యూట్యూబర్ అంటే డబ్బులు తీసుకున్నవన్నీ దాచుకొని, లేదంటే ఇల్లు కానీ మిగతా చాలామంది చాలా రకాలుగా వాడుకుంటారు.
ఇది ఒక బిట్టేసేయన్న నెక్స్ట్.
బట్ మీరు మాత్రం వచ్చిన డబ్బులన్నీ మళ్ళీ సినిమా మీద పెట్టారు. ఎందుకు అంటే ఎందుకంత?
అంత ఏం లేదు, నేను ఒక బిజినెస్గా చూస్తున్నా దీన్ని. వచ్చాను, యూట్యూబర్గా కెరీర్ మొదలు పెట్టాను, వచ్చిన కాడికి వచ్చింది. దాంతో తర్వాత ఇంకా యూట్యూబ్లో ఉండలేం కదా, why can't we start seventeen MM అనే ఆలోచన వచ్చింది. సో దానికి తగ్గ కథ రాసుకున్నాము, మంచి చిన్న టెక్నీషియన్స్ పట్టుకున్నాను, నాకు తోచిన వాళ్ళని సినిమా చేయాలి. అంటే బిజినెస్గా చూస్తున్నాను తప్ప దాన్ని వస్తుందా పోతుందని పక్కన పెట్టాను. మళ్ళీ కష్టపడదాం, మళ్ళీ వస్తుంది, it's not a big deal, అది నా ఆలోచన. అండ్ కష్టపడితే పోయేది ఏముంది, పని చేద్దాం, మేబీ వస్తే సక్సెస్ వస్తే ఏంటి, పెద్ద స్థాయికి వెళ్తాం, రాకపోతే మళ్ళీ కష్టపడదాం ఏముంది. సో ఆ తరహాలు ఆలోచిస్తున్నాను నేను.
అంటే మీరు
ఓవర్ నైట్ స్టార్ అయిపోవాలని కూడా లేదు, కష్టపడదాం.
అంటే మీరు స్టార్టింగ్ నుంచి ఇలా అనుకునే యూట్యూబ్లోకి వచ్చారా, లేదంటే ఆ, మిగతా వాటిలో ట్రై చేసి ఎవరు ఛాన్స్ ఇవ్వక మీకు మీరే చేసుకున్నారు ఇలా?
అలానే ఏం లేదు, ఎవరు ఎవరికి ఛాన్సులు ఇవ్వరు. యూట్యూబ్ కెరీర్ యూట్యూబ్ కెరీర్గా మొదలుపెట్టాను. యాక్టర్ వాళ్ళని వచ్చినప్పుడు ఇవ్వనప్పుడు యూట్యూబ్లో దిగాను నేను, ఎవరు అవకాశం ఇవ్వనప్పుడు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు యూట్యూబ్లో కొంచెం సక్సెస్ అయిన తర్వాత సినిమా మొదలుపెట్టాను. ఆ సినిమా ఇప్పుడు కంప్లీట్ అయింది, సిక్స్టీన్ మంత్స్లో చేశాను. Pan India, Telugu, Tamil, Kannada, Hindi and Bengali. ఇప్పుడు రేపు సెకండ్ రిలీజ్ అవుతుంది. చాలా బాగా వచ్చింది బొమ్మ అయితే. And hopefully it is going to hit పక్కా. మంచి పేరు తెస్తుంది అండ్ ఒక విజిటింగ్ కార్డ్ లాగా గట్టి పేరు వస్తుందని గట్టిగా నమ్ముతున్నా.
అంటే మీరు మొత్తం ఇన్వెస్ట్ చేశారు కదా, డబ్బులన్నీ వస్తాయని అనుకుంటున్నారా?
పెట్టిన డబ్బులన్నీ రాకపోతే నో ప్రాబ్లం, నాకు నాది చాలా సింపుల్ లైఫ్. మళ్ళీ మొదలెడతా జీరో నుంచి, మళ్ళీ సినిమా తీస్తా, it's not a big deal. కష్టపడదాం, వయసు ఉంది, ఏముంది, సో చేద్దాం. ప్రయత్నం చేస్తే చేయకపోవడం ఒక డైలాగ్ ఏదో ఉంటుంది కదా, చేయకపోవడమే తప్పు అని. సో ప్రయత్నం చేయడంలో తప్పు లేదు, ప్రయత్నం చేసాం, బాగుంది బాగుంది, గట్టిగా ఆడుతుంది. ఆగస్ట్ సెకండ్న లారీ చాప్టర్ వన్ అని గట్టిగా నమ్ముతున్నా.
అంటే మీ మూవీ ఎందుకు చూడాలి అని అడిగితే జనాలకు మీరు ఏం చెప్తారు?
అంటే ఏముంది మీ మూవీలో?
ఎందుకు చూడాలంటే సినిమా ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు ప్రతి వ్యక్తి. సినిమాలో దమ్ము చాలా ఉంది. ఉల్లాసం, ఉత్సాహం, entertainment, fun, comedy, romance, sentiment, action, మంచి పాటలు ప్రతిదీ ఉంది. ఎందుకు చూడకూడదు? సో ప్రతిదీ ఉంది. దానికి ఉదాహరణే ట్రైలర్లో ట్రైలర్లు అండ్ పాటలు దానికి ఉదాహరణ. సో అవి నచ్చాయంటే ఆబ్వియస్గా సినిమా నచ్చుతుంది. పోస్టర్స్ కూడా చాలా బాగా బాగా వచ్చాయి కాబట్టి నచ్చుతుందని గట్టిగా నమ్ముతున్నాను.
అంటే ఫస్ట్ మూవీనే చాప్టర్ వన్ చాప్టర్ టూ అంటున్నారు. అంటే అంత కంటెంట్ ఎక్కువ ఉందా లేదంటే ఏంటి రె- రెండు చాప్టర్లు తీసుకురావడానికి రీజన్?
నాకు చిన్న సినిమా తీయడం ఇష్టం ఉండదు. చిన్న సినిమా అంటే వారానికి పది సినిమాలు వస్తున్నా ఆడట్లా. సో కొంచెం పెద్దగా సినిమా చేయాలనుకున్నాను. పెద్దగా చేయాలంటే ఏం చేయాలి? పెద్ద కథలు పెట్టాలి, పెద్ద కొంచెం బడ్జెట్లు పెట్టాలి, సాక్రిఫైస్లు చేయాలి. సో అవి చేసి సాలిడ్గా నేను ఒక పెద్ద కథ చెప్పాలి జనాలకి. చిన్న ఇప్పుడు సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎంలో కూర్చొని ఆడియన్స్ త్రిబుల్ ఆరు, బాహుబలి, కేజీఎఫ్ చూశారు. అవి చూసినప్పుడు అదే దాంట్లో మనం ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ టైప్ బొమ్మ వేస్తే ఎలా ఉంటుంది? ఆడికి ఎనభై రూపాయలు టికెట్ కట్టింటాడు. ఆడికి మనం గట్టి విజువల్ ఇవ్వాలి, గట్టి మ్యూజిక్ ఇవ్వాలి, గట్టి సౌండ్ ఇవ్వాలి. సో అవన్నీ సినిమా ద్వారా ఇచ్చాను. ఈ సినిమా పెద్ద సినిమాలతో సమానం, చాలా గట్టిగా ఉంటుంది. అండ్ హోప్ఫుల్లీ ప్రతి ఒక్కరు టైం ఉన్నప్పుడు చూస్తారు, మంచి పేరు వస్తుందని గట్టిగా నమ్ముతున్నాను. అందరు మటుకు దయ ఉంచి ఆగస్ట్ సెకండ్ చూస్తే I will I feel pretty happy and మమ్మల్ని బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను.
మీరు చూసుకుంటే ఒక కొత్త హీరో మూవీ పరంగా, సో మీరు కూడా కొత్త వాళ్ళకే ఛాన్సెస్ ఇచ్చారా లేదంటే ఆల్రెడీ ఇండస్ట్రీలో యాక్టర్స్కి ఇచ్చారా?
నేను అవకాశం వచ్చేసి కొత్త వాళ్ళకి ఇచ్చాను అందరికీ. ఎందుకంటే పెద్దవాళ్ళని పెట్టుకోవాలంటే వాళ్ళని మనం మోయలేము, ఉన్న బడ్జెట్లో చేయాలి సినిమాని. సో నేను కొత్త వాళ్ళకి అవకాశం ఎక్కువ ఇచ్చాను. అందరూ కొత్త వాళ్ళే, హీరోయిన్ కూడా కొత్త అమ్మాయే, and tech team and technicians everyone కొత్త వాళ్ళు. మ్యాక్సిమం నేనే పోషించాను పాత్రలు ఐదారు మందివి, actor, director, producer, editor, stunts, music, story ఇవన్నీ. ఎందుకంటే నాకు అవగాహన ఉంది అండ్ తక్కువ బడ్జెట్లో సినిమా చేయాలనుకున్నాను. బట్ తక్కువ ఏం కాదు, రెండు కోట్లు అయింది దీనికి కూడా. పెద్ద సినిమా అయితే చాలా పెద్ద సినిమా, చాలా గట్టిగా చేశాను.
అనుకున్నారా స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు రెండు కోట్లు అవుతుందని, లేదంటే ఒక తక్కువలో అయిపోతాను?
నేను వన్ ఇయర్లో అయిపో వన్ ట్వంటీ వన్ ఫార్టీలో అయిపోద్ది అనుకున్నా, but it's been keeping going on, తింటుంది, ప్రతిదీ తింటుంది. సో why ఇంక పోదాం, బాగా పెడదాం, మొదలెడదాం, ప్రజలకే కదా, బొమ్మ బాగుంటేనే కదా విజువల్ పేరు వస్తుంది అని మొదలెట్టాను.
ఇంకొకటి పాన్ ఇండియా మూవీ అంటున్నారు కదా మీరు, అందరినీ కొత్త వాళ్ళని తీసుకున్నారు, బయట వాటిలో రెస్పాండ్ అవుతారు అనుకుంటున్నారా మీ మూవీ?
ఆల్రెడీ తమిళ్ మార్కెట్ అయింది, హిందీ మార్కెట్ అయింది, కన్నడ కూడా మార్కెట్ అయింది, బెంగాలీ కాలేదు. తెలుగు ఓన్ రిలీజ్ వెళ్తున్నాము. మార్కెట్ అవుతుంది, బొమ్మ బాగుంది కాబట్టి ట్రైలర్ నచ్చింది, పాటలు నచ్చాయి అండ్ తప్పకుండా అవుతుంది, గట్టిగా అవుతుంది.
హీరోయిన్ చూసుకుంటే వేరే అమ్మాయిని పెట్టుకున్నారు, తెలుగు అమ్మాయిని ఎందుకు పెట్టుకోలేదు?
తెలుగు వాళ్ళని ప్రయత్నం చేశానండి. ప్రయత్నం చేయడం అంటే ఎలా చెప్పాలంటే what we can say, auditions పెట్టి తర్వాత హీరోయిన్ హీరోయిన్ అమ్మాయి కోసం వెతికాం. ప్రతి ఒక్కరి దగ్గరికి వెతికితే వాళ్ళ ఊరు కూడా యాక్సెప్ట్ చేయలే. ఇది ఒక పెద్ద కథ, సినిమా ఆగిపోద్దేమో, తర్వాత సినిమా ఆ కథ విన్నప్పుడు వాళ్ళు చేస్తారో చేయలేరో అని వాళ్ళ భయము. ఆ తరహాలో అంటే వాళ్ళు అనడం ఏంటంటే పెద్ద ప్రొడ్యూసర్లు ఈ సినిమా చేయలేకపోతున్నారు, మీరు యాడ్ చేస్తారు కంప్లీట్ అవుద్దా అనే భయంతో వాళ్ళు ఒప్పుకోలేదు నాతో. వాళ్ళు ఒప్పుకోకపోవడంతో సినిమా నేను ఇంకా వర్షాలు పడుతున్నా ఇమీడియట్ నేను వెళ్ళాలి. సో నేను ముంబై ప్రొఫైల్స్ని హైర్ చేసుకుని వాళ్ళ ద్వారా వెళ్ళిపోయాను.
ఇంకొకటి అప్పట్లో మీరు ఒక కాంట్రవర్సీ అదే కరాటే కళ్యాణ్తో కాంట్రవర్సీ అయింది కదా. సో ఇప్పుడు ఆ ఈ మూవీ మీరు రిలీజ్ దగ్గరలో ఉంది, ఇప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అయ్యారు మూవీ గురించి కానీ దేని గురించి?
వాళ్ళు ఎందుకు రెస్పాండ్? వాళ్ళకి సంబంధమే లేదు, వాళ్ళు ఏం లేదు, జస్ట్ క్యాజువల్ థింగ్ that.
నార్మల్గా మీరు ఒక మూవీ తీసారంటే చూస్తారు కదా ట్రైలర్ ఇవన్నీ, జస్ట్ ఏమన్నా మీకు ఏమన్నా కామెంట్ కానీ?
అవునవును, రేపు థియేటర్లో బొమ్మ పడిన తర్వాత రెస్పాండ్ అవుతారు, దాంట్లో పెద్ద మ్యాటర్ ఉంది, అది చూస్తే వాళ్ళే రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ కోసం కాదు, ఇది నా కోసం, నాకు ప్రజల దగ్గర ఆదరణ పొందాలని తపన కోసం నేను తీసిన సినిమా ఇది. ఒక యాక్టర్ అవ్వాలని నాతో పాటు ఒక ఇరవై మంది కొత్త అవకాశం, కొత్త మంది కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చాం. ఒక ఇరవై మంది టెక్నీషియన్స్ పనిచేశారు ఇందులో, అండ్ ఒక వంద మంది ఫైటర్స్, రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు, చాలామంది సినిమా చేశాం. బాగుంటుందని గట్టిగా నమ్ముతున్నాను.
మరి పార్ట్ టూ వెంటనే వస్తుందా లేదంటే బాగా టైం పడుతుంది? అంటే పుష్ప టూ చూసుకుంటే నాలుగు సంవత్సరాలు, అదే మూడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, అలా మీది కూడా గ్యాప్ వస్తుంది.
బడ్జెట్ ఉంటే వర్కహాలిక్ అండి, నేను చాలా ఈజీగా త్వరగా కంప్లీట్ చేస్తా. Based on budget everything. Budget దొరికితే will go. ఈ మూవీ హిట్ అయ్యి కొంచెం బడ్డలు డబ్బులు కనుక వస్తే will go on part two immediately. బొమ్మ అయితే చాలా బాగా చేశాం, కానీ సినిమా సిచ్యువేషన్స్, సినిమా పరిస్థితులు వేరువేరుగా ఉన్నాయి ఇప్పుడు. సో జనవరి ఏడో తేదీ ఫస్ట్ కాపీ రెడీ అయింది. ఇప్పుడు రిలీజ్ ఇప్పుడు రిలీజ్కి వస్తున్నాం. సమ్మర్లో కుదరలేదు, ఎలక్షన్స్ ఉన్నాయి, ఐపీఎల్ ఉంది, సో కుదరలేదు. ఇప్పుడు వస్తున్నాం రిలీజ్ ఆగస్ట్ సెకండ్న, చూడాలి.
అంటే చాలామంది చూసుకుంటే కామెంట్ సెక్షన్లో కానీ లేదంటే చాలామంది అంటూ ఉంటారు వీడు హీరో ఏంటి ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి, మీరేం ఫీల్ అవుతుంటారు అలాంటివి చూసినప్పుడు?
అనేవాడు వంద అంటాడు, అండ్ వాడు అన్వర్తి క్యాండిడేట్, మనం ఏదో పని చేసాం, వాడు ఏం చేశాడు అనేవాడు వంద అంటుంటాడు. Don't care there, మేము మన పని మనం చేసుకోవాలి, బాగుపడాలి, ఇదే జీవితం అంతే.
యూట్యూబ్ నుంచి మూవీకి వచ్చారు కదా, జనాలు వచ్చి చూస్తారని మీరు అనుకుంటున్నారా?
ఎందుకు చూడరు? బొమ్మ బాగుంటే చూస్తారు కదా. చిన్న సినిమాలు వంద కోట్లు కొడుతున్నాయి, పెద్ద సినిమాలు పడిపోతున్నాయి, పెద్దవి వంద కోట్లు కొడుతున్నాయి, చిన్నవి పడిపోతున్నాయి. సో అది ఇది చూస్తారని లేదు, బొమ్మ బాగుందా, ఎంగేజింగ్ ఉందా, ఎంటర్టైనింగ్ ఉందా, ఎనర్జెటిక్ ఉందా అని ఆలోచిస్తారు. అవన్నీ ఉన్నాయి నా సినిమాలో గట్టిగా.
ఓకే, ఈ మూవీతోన ఇంకా కంటిన్యూ అవుతారా లేదంటే?
కంటిన్యూ అవుతాం. ఎందుకు అవుతా? కంటిన్యూ కంటిన్యూ అవ్వాలని సినిమా మొదలు. దట్టు పెద్ద సినిమా ఎందుకు తీసా? లారీ ట్రైలర్, ఇప్పుడు ట్రైలర్ పాటలు చూస్తే మీకు అర్థమైంది ఎంత సాలిడ్గా నేను పవర్ పవర్ ప్యాకెడ్గా ప్లాన్ చేశాను. సో దాన్ని బట్టి మీరు ఆలోచించండి అది ఎంత సాలిడ్గా ఉందో బొమ్మ. సో గట్టిగా ప్లాన్ అయితే నేను గట్టిగా వేసుకున్న కెరీర్ పరంగా ఈ బొమ్మ గట్టి కొడుతుంది. వన్స్ హిట్ అయిన తర్వాత will we have to talk.
Okay, నార్మల్గా ఒక మూవీని డైరెక్ట్ చేయాలంటే అసిస్టెంట్ డైరెక్టర్ కానీ లేదంటే ముందు షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇవన్నీ చేస్తూ వస్తుంటారు. మీరు ముందు ఇంకేమైనా చేస్తారా లేదంటే డైరెక్ట్ ఫిలింతోనే?
నేను యూట్యూబర్గా రెండేళ్ళు ఉన్నాను, చిన్న కెమెరా నా కాడు ఉంది, యాంగిల్స్ అన్నీ తెలుసు, ఎడిటర్గా కూడా కొంచెం అవగాహన ఉంది. చెన్నై లయోలా కాలేజీలో డైరెక్షన్ కోర్స్ చేశాను. ఇక్కడికి వచ్చి చిన్న చిన్న సినిమాల్లో పనిచేశాను. నాకు ఎవరు అవకాశాలు ఇవ్వలేదు, నాకు నేను మొదలెట్టాను, సినిమా చేశాను. నాకున్న తెలివితేటల్లో పోస్టర్లు డిజైన్ చేశాను, నచ్చాయి. పాటలు డిజైన్ చేశాను, నచ్చాయి. సినిమా డిజైన్ చేశాను, అది కూడా నచ్చుద్ది ఆగస్ట్ సెకండ్న అని గట్టిగా నమ్ముతున్నా.
ఓకే, సో ఈ మూవీ రిలీజ్ దగ్గ రే ఎల్లుండి ఎప్పుడో ఉంది కదా, సో ఈ మూవీ ట్రైలర్ కానీ లేదంటే సాంగ్స్ కానీ చూసి ఎవరైనా పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కానీ లేదంటే ఏమన్నా చెప్పడం కానీ ఏం జరిగింది ఎవరైనా?
పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు అప్రోచ్ అయ్యాం కానీ వాళ్ళు ఇప్పుడు సినిమాలన్నీ లాస్లో నడుస్తున్నాయి, సినిమా బిజినెస్ బిజినెస్లన్నీ, దాని ద్వారా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకే ఓన్ రిలీజ్ వెళ్తున్నాము. బొమ్మ అయితే చాలా బాగుంది. ఫస్ట్ మనం ప్రూవ్ చేసుకుంటే కదా ఎవరైనా నమ్ముతారు. అందుకు ప్రూవ్ చేసుకోవడం కోసమే ఈ ఓన్ రిలీజు ఈ ప్రయత్నము చేస్తున్నాను అనమాట.
ఓకే. సో చాలామంది ఓవర్ కాన్ఫిడెన్స్తోనే స్టార్ట్ చేశారు మూవీ అని చెప్పేసి అంటున్నారు దాన్ని.
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓన్లీ కాన్ఫిడెన్స్. సినిమా గట్టిగా ఉంటుంది. నీకు ట్రైలర్ నచ్చిందా లేదా?
నచ్చింది ట్రైలర్ ఏదైనా అంటే నార్మల్గా నేను నేను చెప్పాల్సింది ఏంటంటే ఒక యూట్యూబరు ఇంత కష్టపడి సినిమా తీశారు, ట్రైలర్ బాగుంది, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా హిట్ కొట్టాలనే ఫీలింగ్ అయితే నాకు.
సో అదే కష్టపడి చేసాం సినిమా, తప్పకుండా నచ్చుతుందని నేను కూడా గట్టిగా నమ్ముతున్నా.
మ్యూజిక్ కూడా మీరే చేసుకున్నారండి కదా, దానికి రీజన్ ఏంటి?
రీజనే వేరే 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 అడిగాము. చిన్న సినిమా సే ఒక ఇరవై లక్షలు, ఇప్పుడు చిన్న ఒక రెండు కోట్లు మూడు కోట్లు చేసిన డైరెక్టర్లు ఉంటారు, మ్యూజిక్ డైరెక్టర్స్ సినిమాలకి. అటువంటి వాళ్ళ వాళ్ళ బడ్జెట్లు వేరు వేరుగా ఉన్నాయి. నాకున్న బడ్జెట్లో చేయాలి నేను సినిమాని. సో నాకు కుదరలేదు, వాళ్ళ సెటప్ వాళ్ళ మెయింటెనెన్స్ కుదరలేదు. సో నేను ఇంకా ఒక లిరిక్ రైటర్ని పెట్టుకొని ట్యూన్స్ సెట్ చేసుకొని, తర్వాత ఒక స్టూడియో హైర్ చేసుకొని, ఒక ప్రోగ్రామర్ని పెట్టుకొని, ఒక ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ని పెట్టుకొని నాకు నచ్చిన నేను మ్యూజిక్ కొట్టుకున్నా, అంతే.
ఎడిటింగ్ అన్నీ మీరే చేశారు?
ఎడిటింగ్ కూడా నేనే చేసుకున్నా.
Thank you, మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను.
Thank you so much. Please watch August second Lorry chapter one. ఈ శుక్రవారం రిలీజ్ అవుతుంది. మీ దగ్గరలో ఉన్న థియేటర్లకు చూసి ట్రైలర్ పాటలు చూడండి, నచ్చితేనే సినిమా చూడండి, నచ్చకపోతే వద్దు. Thank you so much.